సందర్భంలో ఆయన మంచి పద్యాలు రచించారు. అందులో అగ్ని మొరపెట్టుకున్న విధానం చాలా చమత్కారంగా ఉంటుంది. రాక్షసుడు తపస్సు చేసి దిక్పాలకుల మీద శక్తిని సంపాదించాడు. ఎవరి వల్ల చావు ఉండకూడదన్నాడు, నరులు వానరులు తప్ప. ఆ నరులు వానరులు అనే మాట ఆయన నోట అనుకోకుండా ఎందుకు వచ్చిందంటే వాళ్ళ వల్ల చచ్చిపోయే అవకాశం ఉంది కాబట్టి. అదే యోగం అంటే. మనిషి ఎవరికీ భయపడినవాడు కూడా ఒకదానికి భయపడడమో లేదా దేన్నో లోకువుగా భావించడమో జరుగుతుంది. శుంభుడు, నిశుంభుడు, మహిషాసురుడు వీళ్ళందరూ వరాలు కోరారు విచిత్రంగా. మమ్మల్ని పురుషుడు అన్నవారు ఎవరూ చంపడానికి వీలు లేదు అంటే, ఏం స్త్రీ అంటే ఆడాళ్ళు మమ్మల్ని ఏం చంపుతారండి అన్నారు. అమ్మవారు వచ్చింది 10 రూపాయలు వేసేసింది. మనం దసరా చేసుకుంటున్నాం. అందుకని ఎవరిని తక్కువ అంచనా వేయద్దు అనేది పురాణ కథల సారాంశం. నువ్వు పురుషుడిని ఎక్కువ చేసి స్త్రీని తక్కువ చేసావంటే భగవంతుడు స్త్రీ రూపం ధరించి వేసేస్తాడు. ఈ కులం వాడు గొప్ప అని ఇంకో కులం వాడు నువ్వు అవమానించావంటే ఆ కులం వాడు రూపంలో భగవంతుడు వచ్చి వేసేస్తాడు, దైవం మానుష రూపేణ. ఆ ధనవంతుల నుంచి నాకు భయం లేకపోతే సరిపోతుందండి, పేదవాళ్ళంటే నాకేం భయం లేదు, వాళ్ళకి డబ్బు లేదు కదా ఏం చేస్తారు. డబ్బు లేకపోవచ్చు, ఇంకా చాలా ఉంటాయి. డబ్బు లేకపోతే శారీరక శక్తి లేదా, మేధాశక్తి లేదా? డబ్బున్న వాళ్ళకే అది తక్కువ, లేని వాళ్ళకే ఎక్కువ. నిజానికి అవసరం అన్నింటినీ నేర్పిస్తుంది. ఎందుకని ఈ అమాయకత్వం కొంత కనిపిస్తుంది. నర